ఈ వీడియో కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన కల్పితం వీడియో మాత్రమే. వీడియోని ఎండ్ వరకు చూడండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. సరే కానీ సీతారాంపల్లె చిట్టి సిలిక సుందరు, ఈ మ్యాచ్లో నువ్వు పర్ఫామ్ చేయకపోతే నేను బయటికి నూకుడే మరి. నీకు పుణ్యం ఉంటుంది వ్యా క్లాస్ అను, నీ అవ్వ నువ్వు ప్లేయింగ్ 11లకు తీసుకోకున్నా మంచిదే, గంతేగాని కొత్త కొత్త నామకరణాలు చేయకువే. నామకరణాలది ఏమున్నదివే సీతారాంపల్లె సుందరు, నీ అవ్వ మ్యాచ్ గెలితే చాలు. సిఎస్కే ఎంత స్ట్రాంగ్ టీమో మీకు తెలుసు కదా, మనకేమైనా ప్రాక్టీస్ ఏమైనా ఉన్నదా లేదా? ఏ ప్రాక్టీస్ ఏం లేదు, పిచ్చి కొట్టుడే పిసుకుడే పోవుడే. తమ్ముడు మ్యాచ్ జరిగేది మా ఊర్లోవే, నీ అవ్వ మ్యాచ్ మీరు గెలిచినాక పులిమేర కూడా దాటరు. ఆరెంజ్ ఆర్మీ పిసుకుతాం బిడ్డ. హెడ్ బ్రో, నువ్వు మొన్న డీసీతో జరిగిన మా మ్యాచ్ చూసినావా? మా ధోని భయ్ ఎట్లా విసికిండో. నీ అవ్వ హెడ్, కమిన్స్, క్లాసను, మార్కురము, తిరుపతి, ఈ మా ప్లేయింగ్ 11 చూసిర్రా? తిరుపతి ఎవరు బ్రో? తిరుపతి కాదు బ్రో. ఏ తిరుపతో తిరుమలనో, నీ అవ్వ డైలాగులు ఫ్లోలు అట్లా వస్తాయివే, కాంప్రమైజ్ కావాలి. మీ దిక్కు తిరుపతి తిరుమల ఉంటే మా దిక్కు రచిన్ రవీంద్ర ఉన్నాడు, రుతురాజ్ గైక్వాడ్ ఉన్నాడు. మిడిల్ ఆర్డర్లో శివం దూబే, రహానే, డార్లింగ్ మిచెల్, డౌన్ ఆర్డర్లో రిజ్వీ, ధోని, జడేజా. పిసుకుతాం బిడ్డ. మ్యాచ్ స్టార్ట్ కానివే, మీ పెంకులు ఎట్లయినా వాళ్ళకి కొడతాం, మీ నట్రన్ రేటు కూడా పెద్ద బొక్క పెడతామే. నీ అవ్వ చూడువే మార్కురము, ఈ సిఎస్కే అంటే పిసిబిత్రి మేనేజ్మెంట్ కాదు, పిల్లి బిత్తిరి టీం కాదు, చాలా డేంజరస్ టీము. ఈ టీంని ఎట్టైనా మనం పిసికి తీరాలి. అరే బ్రో, మార్క్రమ్ ఉండగా దిగులు ఎందుకు దండగా, మన SRH గెలుతుందివే. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అండ్ ఇంకా కామెంట్ సెక్షన్లో ఈ వీడియో గురించి రేటింగ్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు టాటా. అండ్ ఈ మ్యాచ్లో ఏ టీం అయితే గెలిచి ప్రాబబిలిటీ ఎక్కువ ఉందో అది కూడా డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. నేనైతే SRH అని చెప్పేసి అనుకుంటున్నా. సో మరి మీరేమనుకుంటున్నారో కింద డెఫినెట్గా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.